విశ్వాసంలో అత్యున్నత స్థాయిలో చేరాలంటే ఏం చేయాలి? మనం విశ్వాసంలో అత్యున్నత స్థాయికి చేరాలంటే మనం ఏం చేయాలి? ఎవరి మీదైనా నీకు నమ్మకం ఎప్పుడు ఏర్పడుతుందండి? వారితో నువ్వు మాట్లాడినప్పుడు, లేకపోతే వారి గురించి నీకు బాగా తెలిసినప్పుడు, లేకపోతే వాళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా వారి మనసు ఏంటో నీకు తెలిసినప్పుడు నీకు వారి మీద నమ్మకం ఏర్పడుతుంది కదా. వారి మీద నీకు ఎంతో నమ్మకం ఏర్పడుతుంది. అలాగే నువ్వు విశ్వాసంలో అత్యున్నత స్థాయికి వెళ్ళాలి అంటే ఈ లోకంలో కూర్చొని ఏసై చేస్తాడు, దేవుడు చేసేస్తాడులే అనుకుంటే ఇప్పుడున్న విశ్వాసం ఇంకొక 5 నిమిషాలకు ఉండదు. ఇప్పుడున్న విశ్వాసం రేపు ఉండదు. ఆదివారం ఉన్న విశ్వాసం సోమవారం నుంచి శనివారం వరకు మనకు ఉండదు. ఎప్పుడు ఉంటుందో తెలుసా? ఆయన మనసు ఏంటో నువ్వు తెలుసుకున్నప్పుడు, ఆయన ఎంత గొప్ప దేవుడో నువ్వు తెలుసుకున్నప్పుడు, ఆయన గొప్ప అద్భుత కార్యాలు నువ్వు వినినప్పుడు, నువ్వు తెలుసుకున్నప్పుడు, నీవు బైబిల్లో చదివినప్పుడు, ప్రార్థన చేస్తున్నప్పుడు, నీకొచ్చే సమాధానాన్ని బట్టి నువ్వు ఆయన యొక్క కార్యాలు వింటున్నప్పుడు, ఆయన యొక్క కార్యాలు, ఆయన యొక్క మనసును బైబిల్ ద్వారా తెలుసుకున్నప్పుడు నువ్వు ఆ విశ్వాసంలో అత్యున్నత స్థాయికి వెళ్ళగలవండి. అప్పుడే మనం విశ్వాసంలో అత్యున్నత స్థాయిలో ఉండగలం. దేవుడితో నువ్వు సహవాసం చేస్తేనే ఈ యొక్క అపవాది నీ యొక్క సమస్యలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు నిన్ను క్వశ్చన్స్తో, నిన్ను ప్రశ్నలు వేసి ఆయనకు దూరం చేయకుండా ఇంకా ఇంకా నీకు దగ్గర అయ్యేటట్లు దేవుడు నిన్ను చేయగలడు. ఎప్పుడు ఉండగలము తెలుసా? ఆయన మనసు తెలిసినప్పుడు, ఆయన గొప్పతనాన్ని తెలుసుకున్నప్పుడు, ఆయనతో నువ్వు సహవాసం, ఇంక ఏది నాకు ముఖ్యం కాదు, దేవుడితో సహవాసమే నాకు ముఖ్యము అని చెప్పినప్పుడు, అని ఉన్నప్పుడు నువ్వు తప్పకుండా ఏ ఒక్క శ్రమ కూడా నిన్ను ఒక ప్రశ్నగా ఈ లోకంలో ఉంచదు నిన్ను. అవునండి, ఏ ఒక్క సమస్య కూడా నిన్ను ప్రశ్నగా ఉంచదు. ఆయన తీర్చలేనిది ఏదుంది? ఈ సమస్య ఏ పాటిది అని నువ్వు చెప్పగలుగుతావు నీ సమస్యల్లో. నా దేవుడికి ఈ సమస్య ఏ పాటిది? అది కదా అండి విశ్వాసంలో అత్యున్నత స్థాయి. ఒక్కసారి మన దేవుడి యొక్క గొప్పతనాన్ని 4 వచనాల్లో మనం చూద్దామండి. మొట్టమొదటి వచనం యెషయా 43:19 వచనం. యెషయా 43:19 వచనం. నేను అరణ్యంలో త్రోవ కలగ చేయుచున్నాను, ఎడారులలో నదులు పారజేయుచున్నాను. ఎవరండి అరణ్యంలో త్రోవ కలగ చేసేది? దేవుడు, మన దేవుడు, ఎవ్వరు కాదు, మన దేవుడు. తర్వాత ఎడారుల్లో నదులు పారజేయుచున్నాను. ఎడారుల్లో నదులు ఎక్కడుంటాయండి? అసలు వాటర్ తాగడానికి ఉంటుందా? నదులు పారజేస్తాడంట. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఇంకొక వచనం అండి, 1వ దిన వృత్తాంతములో 29:11, 12 వచనాలు.
యెహోవా, భూమి ఆకాశమందుండు సమస్తము నీ వశము. మహాత్యమును పరాక్రమమును ప్రభావమును తేజస్సును ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది, నువ్వు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించువాడవును అందరికీ బలము ఇచ్చువాడమును నీవే. ఎవరండి? మన యేసయ్య, మన దేవుడు. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం. ఇంకొక వచనాన్ని మనం చూద్దామండి. కీర్తనలో 145వ అధ్యాయము 5వ వచనం. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. ఇంకొక వచనం అండి, కీర్తనలు 135 5వ వచనం. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును. ఇంకా ఏమన్నా కావాలండి ఈయన ఎంత గొప్పవాడో రుజువు చేయడానికి? ఇంకా ఇంకా తెలుసుకోవాలంటే నువ్వు ప్రతిరోజు ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు, ప్రతిరోజు ఆయనతో ఉండాలి, నేను ఆయన్ని గురించి తెలుసుకోవాలి నేను అని నువ్వు ఒక నిర్ణయాన్ని తీసుకొని ఆయన వెంబడిస్తూ ఉన్నప్పుడు ఆయన ఎంత గొప్ప దేవుడు, మందిరానికి వెళ్ళి వాక్యం వింటున్నప్పుడు ఎంత గొప్ప కార్యాలు చేయగలడో, ఎంత గొప్ప దేవుడో నువ్వు నేను తెలుసుకుంటామండి. మన విశ్వాసంలో అత్యున్నత స్థాయికి వెళ్ళాలి అంటే నేనేం చేయను, నేను ఇలానే ఉంటాను అంటే కాదు. నువ్వు ఆయన గురించి తెలుసుకుంటున్నప్పుడు ఏ యొక్క స్థితి కూడా నిన్ను ఆయనకు దూరం చేయదు, ఏ యొక్క స్థితి కూడా నిన్ను నన్ను భయపెట్టదండి. నిన్ను నన్ను ఈ లోకంలో భయపెట్టే స్థితిలో ఉంచదు. ఎందుకంటే గొప్ప దేవుడు, సమస్తానికి అధికారైన దేవుణ్ణి కలిగి ఉన్నాం. నువ్వు నేను ఆయన యొక్క కుమారులం, కుమార్తెలం కాబట్టి భయపడము మనం. దేవుడు ఆశిస్తున్నారు నువ్వు నేను విశ్వాసంలో అత్యున్నత స్థాయికి వెళ్ళాలని. దేవుడు ఆశను నెరవేరుద్దామా? దేవుడి చిత్తాన్ని నెరవేరుద్దామా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, నీ గొప్ప కృప కృప తండ్రి యేసయ్య, ఈ విధంగా విశ్వాసంలో అత్యున్నత స్థాయికి ప్రభా మేము ఉండాలని నువ్వు కోరుకుంటున్నావయ్యా యేసయ్య. ఏ యొక్క స్థితిలో కూడా, ఏ యొక్క పరిస్థితి కూడా తండ్రి మేము వెనుదిరగకుండా, అవిశ్వాసులుగా లేకుండా తండ్రి నీ యొక్క ప్రభా నువ్వు చేయగలవన్న విశ్వాసంతో మేము ముందుండడానికి మాకు సహాయం దయచేయండి. నీ యొక్క గొప్ప కృపను అనుగ్రహించండి. ఈ యొక్క కార్యక్రమాన్ని చూసి ఎవరైతే తండ్రి ప్రభా నాకు ఈ బాధ ప్రభా, ఇది ప్రభా కాదు, కానీ నీ యొక్క గొప్పతనం వైపు చూస్తూ సర్వశక్తి మంత్ర నీకు ఏ పాటిది ప్రభా అన్న విశ్వాసంలోనికి అత్యున్నత స్థాయిలోనికి వారిని నడిపించి నీ గొప్ప కృపను అనుగ్రహించి ఇంకా ఇంకా బలపరిచి నీ నామాన్ని ఘనపరుచుకొనగలరని, నీ శక్తితో నీ గొప్ప కృపతో నింపగలరని, నీ నామాన్ని మహిమపరుచుకొనగలరని సర్వోన్నతుడా నీ గొప్ప శక్తిని అనుగ్రహించి ఇంకా ఇంకా బలపరిచి మమ్మల్ని విశ్వాసంలో అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళు ప్రభా. ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరూ ఆ స్థాయిలో ఉండడానికి సహాయం దయచేసి నడిపించగలరని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. ఇంకొక విషయం చెప్పనా అండి, మన యొక్క విశ్వాసం ఈ లోకంలో ఎవ్వరికీ కనబడదు, కానీ మన విశ్వాసాన్ని చూడగలిగిన ఒకే ఒక్కరు మన దేవుడండి. ఆయనకు నీ యొక్క విశ్వాసం అత్యున్నత స్థాయిలో కనబడేటట్లుగా మనం ఈ లోకంలో బ్రతుకుదాము, ఆశీర్వాదాలకి కారకులుగా అవుదాం. ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే ఈ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. విశ్వాసంలో మన కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరూ విశ్వాసంలో అత్యున్నత స్థాయిలో ఉండునుగాక. Amen, amen, amen.
యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.